తీస్తారు. మీకు చెవు కుట్టట్లేదు. ఒక జన సైనికుడు తెలుసో తెలియక తప్పో చెప్ప తాగిన మైకులో దెబ్బేస్తే వాడిని 18 రోజుల నుంచి టార్చర్ పెడుతున్నారు మీరు. అంటే మీ పోలీసులు తిడితే మీకు అంత బాధ. మా డిప్యూటీ సీఎం గారిని, ఒక రాష్ట్రాన్ని కాపాడిన వ్యక్తిని మీరు కొడితే మీరు వాళ్ళ కాపలా కాస్తారా ముద్దాయిల్ని?
ఎక్కడ కాపలా కాశారు? వాళ్ళ కోసం వచ్చింది మేము.
మీ డిఎస్పీ గారు మమ్మల్ని మా మీద కేసు పెట్టమని మీకు సలహాలు ఇస్తారా?
మేము వాళ్ళ కోసం వచ్చింది ఇప్పుడు ఇక్కడికి.
ఎవరు ఇచ్చారా? ఆరుగురు పెట్టి కాపలా మీరు తీసుకొని మేమేం చేయ తీసుకెళ్ళాలని ఉంటాం. రండి ఇక్కడ, ఆయన తీసుకెళ్ళారు. కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి, ఇక్కడ కూర్చోండి.
దానికోసమే కదా వచ్చింది ఇక్కడికి.
తీసుకెళ్ళేవారు
ఎవరు తీసుకెళ్ళేవారు?
తీసుకెళ్తాను, తీసుకెళ్ళండి, కూర్చోండి.
జై జనసేన! జై జనసేన! జై జనసేన!
జై జనసేన!
జై జనసేన!
వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. ఏమండి ఎన్ఎన్సీఏ గారు?
గవర్నమెంట్ మీది.
కాదండి.
గవర్నమెంట్ మీది అన్నా నేను.
ఏమన్నారు? ఏమన్నారు? ఒక నిమిషం
మీరు ఇలా చేసుకుంటే ఎలాగా? మీకు వినపడకపోతే వినపడినట్టు ఏం మాడతా?
ఏం నాకు మీరు ఫారం కాదు ఎలా సరే నేనే తప్పు అంటున్నా.
అబద్ధాలు ఆడతా కూడా అర్థం పద్ధతి ఉండాలా? అర్థమైందా? ఎందుకంటే ఇప్పుడు గవర్నమెంట్ మీద ఉండి ఇలా చేస్తే మీ పరువు పోద్ది.
మా గవర్నమెంట్ గవర్నమెంట్ మాదండి.
మీ ఇష్టం అది.
కాదండి, మంచిగా
మీ ఇష్టం అది. అలా చేసుకుంటే చేసుకుంటే మీ పరువు పోద్ది.
గవర్నమెంట్ మాది అన్నట్టుందా? అన్నట్టుందా? పోలీస్
కాలువ పడుతుంది.
గవర్నమెంట్ అయినా డిప్యూటీ సీఎం గారిని తిడితే మీరు యాక్షన్ తీసుకోవాలి కదండి.
తప్పగానే వెళ్ళాడు.
ఎవరు లేరు.
గవర్నమెంట్ సీఎం, గవర్నమెంట్ మాదైనా కూడా డిప్యూటీ సీఎం గారిని ఆడెవడో అసలు ఆర్ఎంపీ చేస్తారు.
ఏమండి? సోషల్ మీడియా గురించి తెలిస్తే మీరు ఇలా మాట్లాడరు. సోషల్ మీడియా గురించి నాలెడ్జ్ ఉంటే హైకోర్టు మనకి చివాట్లు పెట్టింది.
రాగానే తిరిగి వచ్చామా లేదా?
కొన్ని ఎఫ్ఐఆర్లు కడుతుంటే మమ్మల్ని వద్దు దించి మమ్మల్ని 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 పోలీసుల్ని.
మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా? మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా? పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని లెక్కలు తిట్టమన్నారా?
మీరు తెలుసుకోండి ఒకసారి, చట్టం తెలుసుకోండి.
చట్టం మాకెందుకండి?
చట్టం అరే మీ చట్టం మీకు తెలియదు.
చట్టం అంటే చట్టం తెలుస్తుంది కాదండి.
అలా నేను చేయను. చట్టం నాకు ఎందుకు నేను ఏం మాట్లాడండి, ఏం మాట్లాడండి, కూర్చున్నానండి, నేను ఏం చేయను.
చట్టం ఏ చట్టం ఏం తెలుసుకోవాలి?
సరే, ఒక నిమిషం.
చెప్పు.